మాది అటవీ ప్రాంతం, మా పొలం, మా వాతావరణం, దాన్ని బట్టి నేను ముందు వేసిన ఏటీఎం మోడల్ ఎక్కడెక్కడ నాకు అది నష్టపోయానో అవన్నీ దృష్టిలో పెట్టుకొని రెండోసారి ఇప్పుడు మాది మిట్ట ప్రాంతం కాబట్టి దానికి తగ్గట్టుగా నా పొలాన్ని మార్చుకున్నాను. మార్చుకొని ఇప్పుడు నా పొలంలో ఏదైతే వస్తుందో పంట, ఆ పంటలే నేను ఏటీఎం మోడల్ కూడా ఎక్కువ వేసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు T. వెంకటేశం, మాది జిఎన్ కండ్రిగ గ్రామం, నారాయణవనం మండలం, తిరుపతి జిల్లా. నేను 2016 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మేము అనంతపురం జిల్లా నుంచి మోడల్ మేకర్గా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మా పొలంలో మొదట పిఎండిఎస్తో స్టార్ట్ చేశాను. పిఎండిఎస్ చల్లుకొని 45 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని కలయిదున్నుకొని బెడ్స్ వేసుకొని ఘనజీవామృతం చల్లుకొని విత్తనాలు బీజామృతంతో శుద్ధి చేసి ఏటీఎం మోడలు నాటడం జరిగింది. మాది అడవి ప్రాంతం, కొంచెం ఏటవాళ్ళ భూమి, నీరు మొత్తం మొదట ఆడ తిప్పడం పళ్ళకి వచ్చేస్తూ ఉన్నది, మొత్తం నీళ్ళు వెనక్కి వచ్చేస్తుంది కాబట్టి అక్కడ కూడా పంట సరిగ్గా రాకుండా చాలా వరకు దెబ్బతీసింది. తర్వాత నేను నా పొలం అదును చూసుకొని మళ్ళీ రెండోసారి పిఎండి చల్లి ల్యాండ్ అన్ని చదును చేసుకున్నాక ఒక అడుగు కాలువ, 4 అడుగు బెడ్స్ వేసుకున్న ఘనజీవామృతం చల్లి విత్తనాలు బీజామృతంతో శుద్ధి చేసుకున్నాక మొత్తం బెడ్స్ పైన మళ్ళీ బోదుల్లాగా ఏర్పరచుకొని, ఎందుకంటే బెడ్స్ పైన నాకు ఇంతకుముందు ఈ గడ్డ జాతి ఏది రాలేదు కాబట్టి నేను బెడ్స్ పైన మళ్ళీ బోదుల్లాగా ఏర్పరచుకొని బోదుల పైన మళ్ళీ గింజలు నాటుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే మా మోడల్లో గడ్డ జాతి కూడా పూర్తిగా వచ్చింది. ఈ గ్యాపుల్లో ఆకుకూరలు గోగాకు, చుక్కాకు, సిర్రాకు, మెంతాకు, కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం ఎక్కడ కానీ మొలక శాతం దెబ్బతీయకుండా నీట్గా శుభ్రంగా రావడం జరిగింది. బెడ్స్ పైనే రైన్ ట్యూబ్ సెట్ చేసుకొని వర్షంలాగా చిమ్ముతూ ఉంటుంది. ఏటీఎం మోడల్ మొత్తం నాలుగు పక్కల మొత్తం నీళ్లు చెమ్మ పూర్తి అయిన తర్వాత చెమ్మ దాటినాక మళ్ళీ మిగిలింది కాలువల ద్వారా కాలువలోకి వచ్చేస్తుంది. ఆ విధంగా నేను ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు గడ్డ జాతి అయితే మాకు బ్రహ్మాండంగా ఉంది. ఆకుకూరలు కూడా ఏది కానీ విత్తనం మొలక రాకుండా మొత్తం పూర్తిగా మొలక శాతం వచ్చింది. జీవామృతం స్ప్రేయింగ్ చేసుకుంటాను, నీమాస్త్రం స్ప్రే చేస్తాను. మా ఏటీఎం మోడల్లో మునగ చెట్లు ఉన్నాయి, మామిడి ఉంది, కరివేపాకు ఉంది, అరటి ఉంది. ఇవన్నీ కూడా సరే నాటుకోవడం జరిగింది. 25 రోజుల తర్వాత ఆకుకూరలు తీసుకున్నాము. ప్రస్తుతం మేము ఈ ఏటీఎంలో ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర తీసుకుంటూనే ఉన్నాము. అది మా భార్య ఇక్కడే గ్రామంలో అమ్మేస్తూ ఉన్నారు. మాకు ప్రతి శనివారం మా గ్రామంలో సంత జరుగుతుంది. ఆ సంతలో కూడా ఈ ఆకుకూరలు, కూరగాయలు అక్కడ అమ్ముకుంటున్నాము. మాకు నెలకు సరాసరి 7 నుంచి 10,000 రూపాయల దాకా ఇప్పుడు ఆదాయం అయితే వస్తూ ఉంది. ఏటీఎంతో పాటు నేను కూరగాయల్లోనే మళ్ళీ ఏ గ్రేడ్ ఒకటి వేసుకున్నాను. ఏ గ్రేడ్ కూడా వంగ ఆ రడుక్కు పైనే ఉంది. వంకాయ బాగా సైజు పొడుగు కానీ లావు కానీ బాగా వచ్చున్నది. ఈ వంగతో పాటు ఈ జొన్న ఒక విత్తనం పెట్టాను. ఆ జొన్న ఒకే విత్తనంలో 4 కంకులు 15 పిలకల దాకా ఒకే గింజ మొలక మొత్తం వచ్చింది. వేరు శాతం కూడా బలంగా దృఢంగా ఉంది. పంట కూడా బాగా ఏపుగా వంగ అయితే చెట్టు నిండా కాయలు వస్తూ ఉంది. ఈ ఎర్ర ఎర్రగడ్డ మా ప్రాంతంలో అయితే అసలు రాదు. మామూలుగా అయితే మా ప్రాంతంలో తెల్ల ఎర్రగడ్డ వేసుకుంటారు. నేను ఘనజీవామృతం చల్లి జీవామృతం పోస్తూ ఎర్రగడ్డ ఎట్లయినా పండించాలన్న పట్టుదలతో ఎర్రగడ్డ నాటాను. బాగానే సైజు గడ్డ అంతా కూడా బాగా ఊరింది. మా ప్రాంతానికి ఇదే నాకు తెలిసినంత వరకు నేను మా ప్రాంతంలో ఎర్రగడ్డ పండించడం మొదటి నేను అనుకుంటా ఉన్నాను. ఈ ఏటీఎం మోడల్లో నిత్యం మనకు ప్రతి రోజు పని ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక కూరగాయలు వస్తూ ఉంటుంది. అది అందరికీ కూడా నేను అదే చెప్తాను. మీ ప్రాంతాన్ని బట్టి, మీ ఏరియాని బట్టి, మీ పొలాన్ని బట్టి మీరందరూ పద్ధతులు, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పూర్తి స్థాయిలో చేస్తే 100% ప్రకృతి వ్యవసాయం సక్సెస్ అవుతుంది.